అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఈరోజు BRS party working president KTR Khammam పోయిండు. KTR ఈ మధ్యకాలంలో నియోజకవర్గాల పర్యటన చేస్తున్నాడు. మొన్న జనగాం పోయిండు. జనగాంలో KTRకు ఘన స్వాగతం పలికిర్రు. ఈరోజు KTR ఖమ్మం పోయిండు. ఖమ్మంలో కూడా KTRకు ఘన స్వాగతం పలికిర్రు జనం. చాలామంది జనాలు వచ్చిరండి. KTR ఎంట్రీ కాగానే మస్తు మంది జనాలు, ఎక్కువ యూత్ వచ్చిర్రు. మొత్తం ఆ బండ్లు ఆ కథ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది, మొత్తం యూతే. దారుణమైనటువంటి జనం వచ్చిర్రు, మంగళారతులు పట్టిర్రు. KTR వెహికల్ దగ్గర KTRకు సెకండ్ ఇవ్వడానికి చాలామంది ఎదురుపడ్డారు. ఒక్కసారి సెకండ్ ఇవ్వండి అన్న, ఒక్క ఫోటో కావాలన్నా ఫోటో కావాలన్నా అని చెప్పి చాలామంది KTRని అడిగేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఖమ్మం ఎంట్రీలోనే, ఇంకా ఖమ్మం ఇంకా లోపలిదాకా కూడా రాలే, ఆ ఎంట్రీలోనే ఒక పెద్ద హంగామా వాతావరణం. అక్కడ బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ దగ్గరనే. ఇక KTR ఖమ్మంకు రాకంటే 10 కిలోమీటర్ల దూరాన్నే టోల్గేట్ దగ్గరనే KTRని ఆపిర్రు. అక్కడే KTRతో ఫోటోలు దిగిర్రు. KTRకు welcome పలికేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఎంతమంది జనాలు చూడండి, అటు వాహనాలే ఇటు వాహనాలే, మొత్తం వెహికల్సే. అయితే ఖమ్మంలో ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది అని మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తే ఎట్లా జరిగింది అనేది, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ పైన రిపోర్ట్లు కొడుతున్నారు Congress పార్టీ వాళ్ళు, మన వీడియోలు పోకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఖచ్చితంగా లైక్ కొట్టడం ద్వారా, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్ ఇంకా బలంగా ముందుకు పోతుంది. మీకోసం నేను గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్గా టాపిక్లోకి పోతే KTR ఖమ్మం పోయిండు. KTR దాదాపు 7:30-8 గంటలకు ఖమ్మం ప్రోగ్రాం పెట్టుకున్నాడు. ఖమ్మంలో పర్యటన చేస్తున్నాడు. ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నాడు. ఆ మీటింగ్లో KTR మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచ్లకు కంగ్రాచులేషన్ చెప్పిండు. అక్కడ కొన్ని సమస్యలు తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. అక్కడ మీటింగ్ పెట్టి సో వాళ్లకు Congress ప్రభుత్వం గురించి వివరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. సో దాదాపు అన్ని నియోజకవర్గాలలో KTR పర్యటనలు నడుస్తున్నాయి. హరీష్ రావు జిల్లాల పర్యటనలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఒకటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికలలో కొంత గెలవడానికి ఒక ప్రయత్నం, తర్వాత రాబోతున్నటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికలలో గెలవడానికి KTR విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ విధంగా నియోజకవర్గాలలో KTR పర్యటన చేస్తున్నాడు, బాగానే ఉంది. KTR ఇవాళ పొద్దుగాల ఖమ్మం పోయిండు. వాస్తవానికి 8 గంటలు 8:30కు KTRకి సంబంధించిన షెడ్యూలు 8 గంటల పోయిండు అనుకోర్రి. 8 గంటలకు KTR ఖమ్మము వస్తున్నాడు అని తెలుసుకొని తుమ్మల నాగేశ్వరరావు సారు, Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సారు, భట్టి విక్రమార్కన్న, తర్వాత ఇంకో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ముగ్గురు మంత్రులు. ఈ ముగ్గురు మంత్రులు Congress పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఉన్నారు కదా, Congress పార్టీ కార్పొరేటర్లను ప్రత్యేక బస్సులో హైదరాబాద్కి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేశారు.
మరి ఎందుకు తీసుకొచ్చారు కార్పొరేటర్లను అంటే మంత్రులకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందట, Ktr ఖమ్మంకు రాబోతున్నాడు, Congress పార్టీ నుండి గెలిచినటువంటి కొంతమంది కార్పొరేటర్లు BRS పార్టీలోకి చేరడానికి రెడీగా ఉన్నారు, Ktr కండువగప్పబోతున్నాడు అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు సార్కి, పొంగులేటికి, బట్టన్నకి తెలిసిందట. ఇమీడియట్లీ ఆ కార్పొరేటర్లను బస్సులో ఎక్కించుకొని హైదరాబాద్ తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు అనేది ఇది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుతున్నారు. Ktr ఖమ్మం ఎంట్రీ అవుతున్నాడు అంటే Congress పార్టీ మంత్రులు భయపడే పరిస్థితి. ఎక్కడ మా వాళ్ళు BRS పార్టీలోకి పోతారో, పుసుక్కున మా వాళ్ళు బీఆర్ఎస్లోకి పోతే రాబోతున్న ఎన్నికలలో ఇబ్బంది కావచ్చు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పోవద్దనేటటువంటి ఆలోచనతోటి ఇన్ఫర్మేషన్ రాగానే ఇక వాళ్ళు హుటాహుటిన కార్పొరేటర్లను వాళ్ళ దగ్గర పిలిపించుకున్నట్టు, కార్పొరేటర్లు పోయి మంత్రులను కలిసినట్టు. 7 గంటలకు కలుస్తారండి. 7 గంటలకు మంత్రులు లేచి పొద్దు పొద్దుగానే ఇక వచ్చుడితోటి అందరికీ కలిసి అందరితో మాట్లాడతారా? మంత్రులు లేచుడే 10 గంటలకు 12 గంటలకు లేస్తారు చిన్నగా. కార్పొరేటర్లట 7 గంటలకే మంత్రుల దగ్గరికి పోయిర్రట, మంత్రులు కార్పొరేటర్లతో మాట్లాడిరట. హైదరాబాద్లో ఏదో సమావేశం ఉంది, హైదరాబాద్లో ఏదో చిన్న మీటింగ్ ఉంది, పార్టీ మీటింగు రావాలని చెప్పి వీళ్ళని ఇప్పుడు బస్సులో తీసుకొని పోతుర్రట. ఎంత పెద్ద డ్రామా చూడండి, ఏం చెప్పాలి చూడండి డ్రామా. మీటింగ్ అంటే ఇప్పుడు గ్యాదరింగ్ అట, మీటింగ్ అని అంటారట, గ్యాదరింగ్ మీటింగ్ అంటారట. ఏం రాజకీయం ఇది? ఇది రాజకీయమా? ఈ భయపడే రాజకీయం ఉంటుందా? ఇప్పుడు నిజంగానే వీళ్ళు పార్టీలు మారరు, కార్పొరేటర్లు నిజాయితీగా ఉన్నారు Congress పార్టీలో అని అనుకుంటే వాళ్ళని ఎందుకు తీసుకోపోవాల్సినటువంటి అవసరం ఏముంది? అంటే కార్పొరేటర్లు Congress పార్టీ పైన కోపం మీద ఉన్నారా? Revanth Reddy పైన కోపం మీద ఉన్నారా? మంత్రుల పైన కోపం మీద ఉన్నారా? వాళ్ళు Congress లో బాగానే ఉంటే, Congress కూడా వాళ్ళని బాగానే చూసుకుంటే, కార్పొరేటర్లు Congress పైన ప్రేమతోటే ఉంటే Congress లోనే ఉంటారు. లేదు ఈ మంత్రుల అరాచకం తట్టుకోలేకపోతున్నాం, ముఖ్యమంత్రి ఓవరాక్షన్ తట్టుకోలేకపోతున్నాం, Congress ప్రభుత్వ ఓవరాక్షన్ తట్టుకోలేకపోతున్నాం అనుకుంటే అప్పుడు కార్పొరేటర్లు పార్టీలు మారుతారు. ఏం లేదు కదా, బాగానే ఉన్నారు కదా, బాగానే ఉన్నప్పుడు వాళ్ళని తీసుకొని హైదరాబాద్కి వచ్చాడు ఎందుకు? Ktr ఎంట్రీ అయిందో లేదో తుమ్మల నాగేశ్వరరావు సార్ ఇమీడియట్లీ ఏ లేదు లేదు పోవాలని చెప్పి Ktr 8 గంటలకు ఎంట్రీ అయితే 7:30కే వీళ్ళు హైదరాబాద్కి వచ్చే కార్యక్రమం చేసిరట. 7:30కు. అంత తొందర ఎందుకు? నిజంగానే Ktr అంటే ఏమాత్రం మీకు భయం లేకపోతే అందరు అట్నే ఉంచొచ్చు కదా. Not only Khammam, ఇతర నియోజకవర్గాలలో ఎవరైతే గెలిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారో, గ్రామాలలో గెలిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారు కదా, BRS బలపరిచినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు ఇమీడియట్లీ Congress లోకి రావాలి, రాకపోతే మీకు నిధులు రావని చెప్పి ఎమ్మెల్యేలు బెదిరిస్తున్నారట Congress పార్టీ ఎమ్మెల్యేలు. ఇంకెంత గమ్మతో చూడుర్రి. ఇప్పుడు సాధారణంగా ఒక ఎమ్మెల్యే ఉంటాడు, నేను చాలా క్లియర్గా చెప్తా, మీకు ఓపెన్గా అర్థమయ్యేటట్టు చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇద్దరు సర్పంచ్లు గెలిచారు ఒక ఊళ్ళే. ఒక ఆయన Congress పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్, ఇంకొక ఆయన BRS పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్. Congress పార్టీ అధికారంలో ఉంది, BRS పార్టీ ప్రతిపక్షంలో ఉంది. అప్పుడు Congress పార్టీ ఎమ్మెల్యేనే ఉంటాడు కదా నియోజకవర్గానికి. అయితే ఈ BRS పార్టీ సర్పంచ్ ఎమ్మెల్యే ఒత్తిడి చేయక ముందుకే ఆటోమేటిక్ పోవాలి. ఆయన పోవాలనిపిస్తే ఎందుకు పోవాలనుకుంటాడు అంటే, అరే మనం ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం, మనకు నిధులు రావు, అధికార పార్టీకి పోతేనే నిధులు వస్తాయి అనేటటువంటి ఆలోచనతోటి పోతాడు. కానీ ఇక్కడ ఆలోచన లేదు సర్పంచ్లకు. ఏ మంచో చెడో BRS లోనే ఉంటాం, ఆ Congress పార్టీలోకి పోయినా ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పి సర్పంచ్లు BRS లో ఉంటే మీరు ప్రతిపక్ష పార్టీలో ఉంటే మీకు బిల్లులు రావంటున్నారట ఎమ్మెల్యేలు. పాపం ఆ సర్పంచ్లకు ఏం చేయాలో అర్థం కాక ఆ ఎమ్మెల్యేలు పెట్టేటటువంటి టార్చరు, ఆ ఎమ్మెల్యేలు పెట్టేటటువంటి ఆ బాధ భరించలేక ఆయంత ఈ సర్పంచ్లు Congress పార్టీలో పోయేటటువంటి పరిస్థితి. అంటే సర్పంచ్లను బెదిరించి భయపెట్టి BRS నుండి Congress లోకి జాయిన్ చేయించుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. BRS బలపరిచినటువంటి అభ్యర్థులు 4000 మంది గెలిచిరు. దాంట్లోకి వెళ్ళి Congress పార్టీలు సగం మందిని ఖాళీ చేసిరు. ఏమనంటే మీరు ప్రతిపక్ష పార్టీ BRS లో ఉంటే మాది అధికార పార్టీ Congress, మీకు నిధులు ఇయ్యం, మీ ఊరుకు ఫండింగ్ రాదు, మీరు మా దాంట్లో ఉండాల్సిందే అని చెప్పి భయపెట్టి ఇటువైపు Congress వైపు తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇంత ఘోరమైన రాజకీయం ఉంది. ఇక్కడ కూడా అదే, కార్పొరేటర్లు 10 మంది పోయేటట్టున్నారు, పోతే ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంది, అప్పట్లో Congress పార్టీ నుండి గెలిచినటువంటి వాళ్ళు కూడా కొంతమంది BRS లోకి పోయినారు, కొంతమంది BRS లోకి పోయినారు. BRS అధికారంలో ఉన్నప్పుడు Congress నుండి BRS కు పోయిరు. ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చినాక BRS నుండి Congress కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, అట్లా కూడా ఉన్నారు. ఆయనతో వాళ్ళు కూడా పోతారేమో అని చెప్పి అందరిని తీసుకొచ్చిరట. అందరినీ దాదాపు ఒక 10-15 మంది కార్పొరేటర్లని ఇటు పట్టుకొచ్చారు. ఏడికి? హైదరాబాద్కి. ఎందుకు? Ktr కణవగప్తాడేమో, Ktr మాట్లాడతాడేమో, కొంతమంది కార్పొరేటర్లు ఆల్రెడీ KTR తో టచ్లో ఉన్నారని చెప్పి. ఇంకా గమ్మత్తు ముచ్చటేంది ఎరికేనా, సర్పంచ్లను కూడా పట్టుకొచ్చిరట. సర్పంచ్లను, కొత్తగా గెలిచినటువంటి సర్పంచ్లు ఉరు కదా, వాళ్ళను కూడా పట్టుకొచ్చిరట. సర్పంచ్లు కూడా పుసుకున్నాడు పోతారేమో, Ktr దిక్కు మలుతారేమో, కండువ గిట్ల కప్తాడేమో Ktr అని చెప్పి వాళ్ళని కూడా హైదరాబాద్కు తీసుకొచ్చే కార్యక్రమం చేసిరట. ఇంత బాధ ఎందుకు, ఇంత తిప్పలెందుకు? ఖమ్మంకి KTR ఎంట్రీ, పారిపోయిన Congress మంత్రి. ఎట్లుంది కథ? KTR ఎంట్రీ, పారిపోయిన మంత్రి, ఇదా కథ. తుమ్మల నాగేశ్వరరావు సారు పొద్దు పొద్దుగానే ఇమీడియట్లీ అందరితో మాట్లాడి ఏ పోవాల్సిందే మనకి మీటింగ్ ఇవాళనే యాదికి వచ్చిందా మీటింగు? Ktr 8 గంటల ఖమ్మంకి వస్తుందంటే 7:30కే మీటింగ్ యాదికి వచ్చిందా? 8:30కి 7:30కే పోవాలన్నా మీటింగ్కి? మరి ఈ మీటింగ్ 2 సంవత్సరాలలో ఎప్పుడు పెట్టలే కదా సార్. ఈ మీటింగు ప్రత్యేక బస్సులో హైదరాబాద్కి ఎప్పుడు తీసుకురాలే కదా కార్పొరేటర్లను, ఈ రోజే ఎందుకు? Ktr వస్తున్నాడు కాబట్టి. ఇంత భయం ఉంటుందా అధికార పార్టీకి? ఇంకా గమ్మత్ ముచ్చట చెప్పాలి మీకు. అంటే Congress పార్టీ నాయకుల పైన అధిష్టానానికి ఎంత నమ్మకం ఉందో, ఈ Congress పార్టీ లీడర్లకు ఎంత నమ్మకం ఉందో, వాళ్ళపైన వాళ్ళకి ఎంత నమ్మకం ఉందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. 2023 అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. 64 మంది Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు గెలిచిర్రు. 39 మంది కదా BRS, 39 గెలిచిర్రు. 8 Bjp, 7 ఎంఐఎం. ఎవరి వాళ్ళకి సపరేట్ మంచిగానే ఉంది. 119 నియోజకవర్గాలు. 64 మంది ఎమ్మెల్యేలు పుసుక్కున kcr కు 39 వచ్చినాయి కాబట్టి 64లకెళ్ళి ఒక 20 మందిని గుంజుకుంటాడేమో, 20 మంది ఎమ్మెల్యేలను గుంజుకొని kcr అధికారంలోకి వస్తాడేమో అనేటటువంటి ఆలోచనతోటి, భయంతో కర్ణాటక నుండి డీకే శివకుమార్ని Telangana కు తీసుకొచ్చి Telangana ఇన్ఛార్జ్గా పెట్టి డీకే శివకుమార్ తోటి ఇక్కడ గెలిచినటువంటి Telangana రాష్ట్రంలో గెలిచినటువంటి Congress పార్టీ ఎమ్మెల్యేలను కొత్తగా ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలే, ఆ ఎమ్మెల్యేలను కర్ణాటక తీసుకుపోయి దాచిపెట్టారు అసెంబ్లీ ఎన్నికల టైంలో గెలిచిన తర్వాత. ఎందుకు కర్ణాటకకు బస్సులలో తీసుకుపోయారు, హెలికాప్టర్లలో తీసుకుపోయారు, విమానాలలో అంటే ఈ ఎమ్మెల్యేలు పుసుక్కున kcr తో కలుస్తారేమో, BRS పార్టీకి వెళ్ళి పోతారేమో అనేటటువంటి ఆలోచనతోటి ఆ రోజు చేసినటువంటి కథ. అప్పుడు భయపడ్డారు, ఇప్పుడు Ktr తో భయపడుతారు. అప్పుడు kcr తోటి భయం, ఎమ్మెల్యేలు పోతారేమో అని చెప్పి, ఇప్పుడు కార్పొరేటర్లు పోతారేమో, సర్పంచ్లు పోతారేమో అని చెప్పి Ktr తోటి భయం. మరి గింత భయం ఎందుకు Congress కు? అంటే అధిష్టానానికి ఎమ్మెల్యేల పైన నమ్మకం లేదు, ఈ మంత్రులకు కార్పొరేటర్ల పైన సర్పంచ్ల పైన నమ్మకం లేదు. మరి ఎట్లా నమ్మకం ఉంటుంది? ఇంకా గింత భయం ఎందుకు? ఇంత భయం ఎందుకు? పాపం కార్పొరేటర్లు కూడా బాధపడే పరిస్థితి, ఎందుకు తీసుకోబోతున్నారు మమ్మల్ని హుటాహుటినా సడన్గా అని చెప్పి. ఇప్పుడు ఎందుకు ఇంత ఎందుకు ఇట్లా రకరకాలుగా సోషల్ మీడియాలో వినబడుతున్న వార్త ఇట్లా తీసుకోపోతా ఉన్నారని చెప్పి. చూడండి, మీరు చాలా క్లియర్గా చూడొచ్చు, ఆ బస్సులో వాళ్ళు పోతున్నటువంటి ఆ విజువల్ కూడా మీరు చూడొచ్చు. సో ఎప్పుడు లేనటువంటి మీటింగ్ ఇప్పుడు ఎట్లా అంటున్నాం మేము, చాలా క్లియర్గా అడుగుతుంది ఆ అంశమే. ఇగో వీడికెళ్ళి ఎక్కించుకొని పోతుర్రు, ఇక కథం బస్సు పెట్టిరు, బస్సులో పోతుర్రు ఇక చిన్నగా మబ్బుల పొద్దు పొద్దుగానే మీకు కనబడుతూనే ఉంది, పొద్దు పొద్దున మబ్బుల. నాకు తెలిసి 7, 7:30 అవుతుందేమో కదా, అంతే. బస్సులో కూర్చోబెట్టుకుని పోతురు. Congress పార్టీ ఆఫీస్కి వచ్చిర్రు, ఆడికి వెళ్ళి పోతుర్రు ఇక క్యాంప్ ఆఫీస్కి వచ్చి. అగో ఇక మీరు పోర్రి పోర్రి వద్దు, ఇక మీరు పోవాలని చెప్పి పంపించిర్రు. గట్లా ఉంటుందా అండి కథ? ఈ విధంగా రాజకీయాలు జరుగుతున్నాయి Telangana లో. ఇంత అద్భుతమైనటువంటి రాజకీయాలు ఉన్నాయి. ఇక రేవంత్ అన్నేమో Ktr నువ్వేంది, kcr దమ్ముంటే బయటికి రా, అసెంబ్లీకి రా, మనం మాట్లాడుకుందాం. ఏం చేసిర్రు అసెంబ్లీలో? ఏం మాట్లాడిర్రు అసెంబ్లీలో? రామన్న ఏం మాట్లాడిండు అసెంబ్లీలో? రేవంత్ అన్న ఏం మాట్లాడిండు అసెంబ్లీలో చెప్పుర్రి. ఇప్పుడు 5-6 రోజులు అసెంబ్లీ జరిగింది కదా, అసెంబ్లీలో ఎవరికేం చెప్తుర్రో? అసెంబ్లీలో ఒక మంత్రి మాట్లాడితే ఇంకో మంత్రి పండుకుంటాడు, ఒక మంత్రి లేచి మాట్లాడితే Bjp ఎమ్మెల్యేలు పండుకుంటారు. రేవంత్ అన్న చిన్నగా నిద్రలా జారుకుంటున్న టైంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న మా ముఖ్యమంత్రి గారు అనుడితోట రేవంత్ అన్న లేచింది కథ.
అసెంబ్లీలో నిద్రపోయేటటువంటి పరిస్థితి ఉంది. అసెంబ్లీలో ఒక కీలకమైనటువంటి చర్చ నడుస్తుంటే Congress పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు పోయి చాంబర్లలో కూర్చున్నారు, బయట తిరుగుతుర్రు, ఆ పోడియంస్లలో తిరుగుతున్నారు. పోడియంస్ అంటూ ఉంటాయి కదా, కూర్చుంటాం చూడు, ఆ ముంగట పోడియంస్ ఉంటాయి కదా, అక్కడ తిరుగుతుర్రు ఆ లాబీలో. ఏం చెప్తాం, అసెంబ్లీలో ఆ చర్చ. ఇక ఓ దిక్కేమో గెలిచినటువంటి సర్పంచ్లను బెదిరించి Congress లో గుంజుకునుడు. ఆఖరికి మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా ఇక్కడ నుండి BRS పార్టీ ఓడే గెలిచేటట్టున్నాడు అని తెలుసుతో ఆ BRS వాడిని గుంజుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంది, BRS Congress. అక్కడ బీఆర్ఎస్ఏ గెలిచేటట్టున్నది, బీఆర్ఎస్ఏ విజయం సాధించేటట్టు ఉంది, ఆ వ్యక్తే గెలిచేటట్టు ఉన్నాడు అంటే ఆ BRS క్యాండిడేట్ Congress లోకి లాక్కునే ప్రయత్నం చేస్తారు. ఆయన లాక్కొని Congress దగ్గర టికెట్ ఇస్తారు అన్నట్టు గట్లుంది కథ. ఇప్పుడు మీరు చూసారు కదా, కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కడియం కావ్యక్క, కడియం కావ్య BRS పార్టీ నుండి టికెట్ ఇస్తే BRS నుండి కూడా ఆమె గెలుస్తుండే. కానీ BRS నుండి ఎట్లయినా గెలుస్తుంది అనేటటువంటి ఆలోచనతో Congress నుండి గెలిపించుకోవాలని చెప్పి Congress టికెట్ ఇచ్చారు, BRS టికెట్ వాపస్ ఇచ్చారు. ఇప్పుడు కార్పొరేషన్ ఎన్నికలు కూడా గట్టే జరుగుతున్నాయి. BRS నుండి గెలిచేటటువంటి అభ్యర్థులని బెదిరించో భయపెట్టో పైసలు ఇచ్చో Congress లోకి తీసుకొని Congress నుండి బీఫామ్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇట్లుంది కథ. ఇది వీళ్ళ రాజకీయం. ఇంకా అద్భుతాలు మాట్లాడతారు. Ktr ఖమ్మం ఎంట్రీ అయిందో లేదో మంత్రులు ఇలా తీసుకొని పారిపోయారు, ఇక్కడికి హైదరాబాద్కు వచ్చారు. ఎందుకండి అట్లా మంత్రులు హైదరాబాద్కి పారిపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది కార్పొరేటర్లను తీసుకొని? చూద్దాం ఏం జరగబోతుంది. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి. అందరికీ నమస్తే. Thank you so much. జై Telangana.